గోదావరిఖనిలోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో గురువారం రాత్రి బతుకమ్మ వేడుకలు వైభవంగా జరిగాయి. కాంగ్రెస్ మహిళా నాయకురాళ్లు, కార్యకర్తలు, స్థానిక మహిళలు ఈ వేడుకల్లో ఉత్సాహంగా పాల్గొన్నారు. మహిళలతో కలిసి ఎమ్మెల్యే దంపతులు బతుకమ్మ ఆడి తెలంగాణ సాంప్రదాయాలను స్మరించుకున్నారు. అనంతరం మనాలి ఠాకూర్తో పాటు ఆర్జీవన్ జీఎం సతీమణి అనితా లలిత్ కుమార్ మాట్లాడుతూ బతుకమ్మ పండుగ చరిత్రను, ప్రాధాన్యతను వివరించారు.
వనమంత తీరొక్క వర్ణాలు మెరువంగా రంగులెవ్వరద్దెనో, తంగేడు తనువంత తల తల బంగారు పూతనెవ్వరు పూసెనో, ఆడబిడ్డలతోటి ఆడవి పువ్వులు అల్లుకున్న బంధము, కొమ్మలల్లో కోయిలాలో ఉయ్యాల రామనే శ్రీరామ ఉయ్యాల, కమ్మంగా ఆడి పాడాలో ఉయ్యాల రామనే శ్రీరామ ఉయ్యాల, కొమ్మలల్లో కోయిలాలో ఉయ్యాల రామనే శ్రీరామ ఉయ్యాల, కమ్మంగా ఆడి పాడాలో ఉయ్యాల రామనే శ్రీరామ ఉయ్యాల. బంగారు బతుకమ్మ ఏమి గోరిందో, రంగు రంగుల పూలు గోరిందో, తల మీద గౌరమ్మ కొలువై ఉండంగా దయగల్లా తల్లి ధరనేలుతుందో. తెలంగాణ నేల పాడనే ఇయ్యాల అమ్మను తలుచుకుంటా, కొమ్మలల్లో కోయిలాలో ఉయ్యాల రామనే శ్రీరామ ఉయ్యాల, కమ్మంగా ఆడి పాడాలో ఉయ్యాల రామనే శ్రీరామ ఉయ్యాల, కొమ్మలల్లో కోయిలాలో ఉయ్యాల రామనే శ్రీరామ ఉయ్యాల, కమ్మంగా ఆడి పాడాలో ఉయ్యాల రామనే శ్రీరామ ఉయ్యాల.
అందరికీ బతుకమ్మ శుభాకాంక్షలు. ఈరోజు రంగరంగ వైభవంగా ఆ వ- ఆ- ఆ దేవాది దేవుడు వర్షం దేవుణ్ణి మొక్కుకున్నాం. దేవుడా, మేము ఎంతో ఆనందంగా ఇక్కడున్న రాజ్ ఠాకూర్ కుటుంబం, అక్క చెల్లెళ్ళందరూ ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా వాన దేవుడిని వాన ఆగాలని కోరుకున్నా. కానీ ఆ వాన దేవుడు వాన ఆగినట్టే ఆగింది. కానీ ఒకటి నిరూపించుకున్నాం ఈరోజు.
ఈ రోజు వీళ్ళందరి హృదయంలో ఇంత గుండెల్లో ఇంత వర్షం రాని, వరద రాని, ఆ, తుఫాన్ రాని వీళ్ళని ఎవ్వరు ఆపలేకపోయినారు మా ప్రేమకి. కాబట్టి వీళ్ళందరికీ చేతులు జోడించి ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నా. ముందుగా నా అక్క చెల్లెలు, నా రాజ్ ఠాకూర్ అక్క చెల్లెళ్ళకి, నా మర్దళ్ళకి, అమ్మలకి, ఇక్కడ ఉన్న పెద్దమ్మలకి, వదినలకి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నా. నేను ఎంతో నిరాశపడ్డా, ఎంతో రంగరంగ వైభవంగా జరుపుకోవాలనుకున్నాము, అందరం కలిసి ఆడుకోవాలనుకున్నాము. కానీ ఆ దుర్గాదేవి తల్లి అంతకంటే మంచిగా ఈరోజు ఎంతో గ్రాండ్గా హ్యాపీగా మేము బతుకమ్మ ఇక్కడ యథావిధిగా ఆడుకునే విధంగా ఆటోలలో మీరు చూస్తా ఉన్నారు. వర్షంలో కూడా ఏది లెక్క చేయకుండా ఆటోలలో మా అక్క చెల్లెళ్ళు వస్తా ఉంటే గుండెని ఇట్లా కదిలిస్తా ఉంది ఆ ప్రేమ. చాలా చాలా సంతోషంగా అనిపిస్తా ఉంది ఈరోజు.
కానీ ఇంత వర్షంలో కూడా ఆ, క్యాంప్ ఆఫీస్ లో మనాలి బాబీ అద్భుతంగా ఆ, బతుకమ్మ పండుగని ఇక్కడ ఆర్గనైజ్ చేసింది ఇక్కడ మహిళలందరి కోసం అని గోదావరిఖని అంటే రామగుండం నియోజకవర్గ మహిళలందరి కోసం. దాంట్లో మేము కూడా పార్టిసిపేట్ చేయడం, మమ్మల్ని అంతే ఆత్మీయంగా ఆ- మమ్మల్ని కూడా ఆహ్వానిస్తారు బాబీ. సో ఇక్కడ రిలేషన్ రాజకీయాలను పక్కన పెట్టేసి ఆ, మేము ఏమంటారు హార్ట్ ఫెల్ట్ రిలేషన్ తోనే ఇక్కడ రావడం జరుగుతుంది ఎవ్రీ ఇయర్. లాస్ట్ టైం కూడా మేము ఇక్కడ జరిగి వచ్చాము, కాసేపు ఆడుకొని వెళ్ళాము అందరితో కలిసి. సంతోషంగా అనిపిస్తుంది. బతుకమ్మ పండుగ అంటేనే తారతమ్యం, అంటే ఎటువంటి తారతమ్యం లేకుండా అందరు కలిసి ఆడుకునే పండుగ ఇది. ఆ బతుకమ్మ పూలు ఏ- తీరొక్క పూలు ఎట్లా పేరుస్తామో తీరొక్క మనుషులు కూడా కలిసి ఆడుకునే పండుగ ఇది. మరి బాబీ లాంటి గొప్ప హృదయం ఉన్న మనిషి పిలిచిన తర్వాత మేము అసలు ఒక క్షణం కూడా ఆగలేకపోయినాము. Thank you Bobby, మమ్మల్ని ఇక్కడికి ఇన్వైట్ చేసినందుకు. ఆఫీసర్స్ వైఫ్ అందరం కలిసి వచ్చేసాం ఇక్కడికి. ఎవ్రీ ఇయర్ ఇట్లానే రావాలని కోరుకుంటున్నాము. బాబీ కూడా మమ్మల్ని అట్లా పిలవాలి.